చిట్ట చిట్ట తయారైపోయిన పది నిమిషాలలో మంచిగా స్కూళ్ళల్లో కూడా ఆ, బతుకమ్మ సెలబ్రేషన్స్ పెడుతుర్రు.
బతుకమ్మ బతుకమ్మ.
మనకు తెలంగాణ వచ్చిన నుంచి మన బతుకమ్మ అంటే ఏందో, దాని విలువ ఏందో ఆ, తెలాల పిల్లలందరికీ అని. ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచున్నారు అందరూ? మేమైతే అందరం మంచున్నాము. అయితే నేను ఇప్పుడు ఎందుకు తయారైనా అంటే, మన ఇల్లు పక్కకు స్కూల్ ఉంది కదా, గవర్నమెంట్ స్కూల్, అందులో బతుకమ్మ సెలబ్రేషన్స్ పెట్టిర్రు మన టీచర్లందరూ. అయితే నాకు ఆ పాటలు వినబడంగానే నాకు కూడా పోవాలనిపించింది. అందుకే రెడీ అయినా పోతా అనిపించే ఇక చిట్ట చిట్ట తయారైపోయిన పది నిమిషాలలో చిట్ట చిట్ట తయారైపోయిన పది నిమిషాలలో తయారైనా పోతున్నా. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలైతే. ఇంతకు ముందు మనము సద్దులు పెట్టుకొని టిఫిన్లు ఇట్లా చెర్ల దగ్గరికి, కాలువల దగ్గరికి పెట్టుకొని పోయి బతుకమ్మలు ఆడేసి అన్నం తినత్తుండివి. సద్దుల బతుకమ్మ, పెండ బతుకమ్మ ఇవన్నీ ఉంటుండే. కానీ ఇప్పుడు అవన్నీ అసలు ఎక్కువ ఆడతలేరు పిల్లలు. మనం ఆడినంత ఓళ్ళు ఆడతలేరు. మనకు తెలంగాణ వచ్చిన నుంచి మన బతుకమ్మ అంటే ఏందో, దాని విలువ ఏందో ఆ, తెలాల పిల్లలందరికీ అని మంచిగా స్కూళ్ళల్లో కూడా ఆ, బతుకమ్మ సెలబ్రేషన్స్ పెడుతుర్రు. ఇప్పుడు నేను కూడా పోతున్నా.
నవ్వే నీ కళ్ళలో లేదా జాబిలి నవ్వే ముంగిళ్ళలో.
ఇది చిన్ని స్కూలు గవర్నమెంట్ది. అటు సైడ్ ఏమో పెద్ద స్కూల్ ఉంది. పిల్లలందరూ బతుకమ్మ ఆడుతుర్రు.
కృష్ణుడు ఏలిన ద్వారక, శ్రీకృష్ణుడు నడిచిన ద్వారక.
ఇదే నా పల్లెటూరు, ఇదే నా తల్లిగారు, మా ఊరి పాడి పంట.
జగడపు చనవుల జాజర, సగినల మంచపు జాజర. గోరువంక వాలగానే గోపురానికి స్వరాల గణగణ గంటలే మోగనేలా.
మేము కలవగా తెగ కలవరం, అసలిది కదా ఒక సంబరం, ఒక వరసలా కది.
బరువు అనుకుంటే బరువు, సులువు అనుకుంటే సులువు, బ్రతుకెలా ఉండాలో నువ్వే తేల్చుకో.
ఎన్నెలు తీగల్లో పూలే ఎండి గిన్నెలయ్యేనమ్మో, కొంగు దాటి అందాలన్నీ కోలాటాలే వేస్తుంటే.
తిరుమన్పల్లి యందు ఈరోజు బతుకమ్మ పండుగ ఘనంగా జరుపుకున్నాము. ఆ తెలంగాణ ఏర్పడడం నుంచి బతుకమ్మ బతుకమ్మకు గౌరవం అనేది పెరిగింది. గ్రామ గ్రామాన బతుకమ్మ పండుగ మన ఆడపిల్లల సంప్రదాయం ప్రకారం మనం చేసుకుంటున్నాము. అట్లాగే మా పాఠశాల ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్న స్కావెంజర్ మరియు ఎండిఎం ఏజెంట్స్ అయిన గైని భోజమ్మ గారిని మేము సన్మానించ సన్మానించదలుచుకున్నాము. అందువల్ల మా ఉపాధ్యాయుల తరపు నుంచి సన్మానిస్తున్నాము. గైని భోజమ్మ గారు మేము రాకడ ముందే ఉదయం ఎనిమిది గంటలకు వచ్చి పాఠశాల యందు మొత్తం చెత్తా చెదరం లేకుండా శుభ్రపరచడం, పిల్లలకు ఆహ్లాదకరమైన ఆహారాన్ని అందిస్తున్నది. అందువల్ల దానికి తోడు ఈరోజు మేము బతుకమ్మ సందర్భంగా గైని భోజమ్మకు మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్లస్ ఉపాధ్యాయుల తరపు నుంచి సన్మానిస్తున్నాము.
అయితే ఇప్పుడు ఆడిపోయినాం చూడు, ఆ స్కూల్ ఏమో ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి దాకా ఉంటది. ఈ స్కూల్ ఏమో పెద్ద స్కూల్ అంటాము, ఆరో తరగతి నుంచి పదో తరగతి దాకా ఉంటది. ఇది అయిపోతే నిజామాబాద్ కోలిగా కాలేజ్కి, నిజామాబాద్ కోలిగా కాలేజ్కి. అయితే ఇంట్లో కూడా బతుకమ్మ సెలబ్రేషన్స్ పెట్టిర్రు, అందుకే వచ్చినాము. కాకపోతే బతుకమ్మ తయారు చేసి పెట్టిర్రు కానీ ఆ ఇప్పుడు అన్నం తింటారట పిల్లలు. అన్నం తిన్న తర్వాత ఆ పాటలు పెట్టిగా ఫుల్ దుంకుతారట. ఆడోళ్ళకే అన్ని పండుగలు, మొగోళ్ళకి ఏది లేదు. గాజులు, అదేంది మన గాజుల పండుగ, ఫ్రెండ్షిప్ గాజులు, ఆ మళ్ళా అక్కయ్యల చీరలు, అన్ని మరదళ్ళ చీరలు, మళ్ళా ఇవి ఇంకా మన తెలుగు పండుగలు మొత్తం మొగోళ్ళ కంటే ఎక్కువ ఆడోళ్ళకే ఉన్నాయి. ఇప్పుడు బతుకమ్మ అంటే ఇంకా మనకు మొత్తం తెలంగాణకు ఆ అతి పెద్ద పండుగ అంటే అదే. మన తెలంగాణ వచ్చి నుంచి అయితే అమెరికా దేశాలలో కూడా మన బతుకమ్మని ఆడుతుర్రు. కానీ నిజంగా మన సాంప్రదాయాలు వేరే దేశాలలో కూడా తెలుస్తున్నాయి. అక్కడ కూడా మన తెలుగు ప్రజలు అంటే మన తెలంగాణ ప్రజలు అక్కడికి పోయి కూడా మస్తు ఆనందం పొందుతుర్రు ఈ బతుకమ్మ ఆడి. అయితే ఇక్కడ ఈ పెద్ద స్కూల్లో కూడా మంచిగా ఇప్పుడు ప్రోగ్రామ్ చేస్తారట. ఇక పిల్లలందరూ తయారయ్యొచ్చిర్రు, బతుకమ్మను కూడా వేరిచ్చిర్రు. మేడంలు పిల్లలందరూ బతుకమ్మను వేరిచ్చి రెడీ పెట్టిర్రు. అన్నం తిన్న తర్వాత అన్నం తిన్న తర్వాత ఆడుకుంటారట. వాళ్ళతో నేను కూడా ఆడతాను నచ్చిన. బతుకమ్మలు మంచిగా పేరిచ్చి పెట్టిర్రు, ఇక ఆడుకుంటారట. మళ్ళా ఇంట్లో ఏంటంటే మన తెలుగు పిల్లలు, ముస్లిం పిల్లలు అందరూ మిక్సింగ్ మొత్తం. ఇక ఈ స్కూల్ కాబట్టి భేదాభిప్రాయాలు ఉండద్దు అని మంచి ఇగో పువ్వులు పిల్లలతో తెప్పించి తయారు చేసి పెట్టిర్రు. ఇప్పుడు అందరు కూడా పిల్లలు భేదాభిప్రాయాలు ఏం లేకుండా అందరు కలిసిమెలిసి మంచిగా బతుకమ్మ ఆడుకుంటుర్రు. మీ స్కూళ్ళలో కూడా ఆడుకున్నారా లేదా మాకు మళ్ళీ కామెంట్లలో పెట్టుర్రి.
ఉపాధ్యాయులకు తెలియజేయడం జరుగుతుంది. పిల్లలందరూ కూడా కాసేపు
అందరు కనబడతారే గజుడు లెవ్వే
కొంచెం ఇక్కడ పూజా కార్యక్రమం కాబట్టి.
పొర్రి.
వీచి చిరుగాలి నడుగు పూచి విరికొమ్మ నడుగు నా. బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు రాసలీలా.
పాడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మ.
ఓ మురిపాల కొమ్మ, ఓ పున్నమి బొమ్మ, ఓ పుత్తడి గుమ్మ, ఓ రాములమ్మ.
అరే చినుకమ్మ మెరుపమ్మ ఏలో, చిటికేస్తే బుగ్గ మీద ఏలో. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.
గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసి, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్ర
అందాల మా ఊరి అక్క చెల్లెల్లే.
జమిలిగా పూసిన జాగి.
స్నేహం ఒకటే, విడిపోనిది నీడ ఒకటే, అద్దంటూ లేనే లేనిది ఫ్రెండ్షిప్ ఒకటే.
అట ఏరు మొహాలు వేసుకుని చూస్తారంట్రా, వాయించండి.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
సువి సువి సువాలమ్మ సీతాలమ్మ గో.
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి.
రానంటూనే సిన్నదో సిన్నదో రాములోరి గుడికొచ్చే.
ఒక్కసారి
D J Vijay Vizianagaram. D J Vijay D J Vijay Vizianagaram Vizianagaram Vizianagaram.
D J Vijay, D J Vijay, Vizianagaram.
Colourfully, housefully and finally it's an attitude Pongal.
ఓరుగల్లుకే పిల్ల పిల్ల ఎన్ను పూస గల్లు గల్లు అన్నాదే, బోర చూపులేరు.
మనకు తెలంగాణ రెండు వేల పద్నాలుగు జూన్ రెండున ఏర్పడింది కదా. అప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి మనము తెలంగాణ బతుకమ్మని తెలంగాణ రాష్ట్రంలో ఒక పండగలాగా జరుపుకుంటున్నాము. తెలంగాణ రాష్ట్ర పండగగా ప్రకటించడం జరిగింది. ఆ ప్రతి పాఠశాలలో, అంటే మాది జెడ్పిహెచ్ఎస్ తిరుమలపల్లి పాఠశాల, మాది ప్రతి సంవత్సరము ఘనం చాలా ఘనంగా జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలో బతుకమ్మ సంబరాలను నిర్వహించడం జరుగుతుంది. మా ఊరి లత గారు కూడా వచ్చి ఎప్పుడు ఇందులో పాల్గొనడం జరుగుతుంది. చాలా మంచి అనిపిస్తుంది. మా పిల్లలు కూడా చాలా చక్కగా వాళ్ళ యొక్క ట్రెడిషనల్ డ్రెస్ ని వేసుకొని చాలా చక్కగా బతుకమ్మను ఆడడం కూడా జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.
అయితే మన తిరుమన్పల్లి గ్రామంలో గవర్నమెంట్ పాఠశాల ఉంది కదా. అయితే ఇక్కడ పిల్లలందరూ మంచిగా ఇప్పటిదాకా బతుకమ్మ ఆటలు ఆడిర్రు. ఆ మన ఇళ్ళల్లో ఏంటంటే మన హిందువులు మాత్రమే ఇట్లా ఈ ఫెస్టివల్ అంటే ఈ పండుగని జరుపుకుంటారు కదా, బతుకమ్మ పండుగని. కాకపోతే ఇప్పుడు మన తెలంగాణ వచ్చి నుంచి ప్రతి పాఠశాలలో బతుకమ్మ పండుగని నిర్వహిస్తుర్రు. ఆ, అంటే కుల భేదాలు లేకుండా, మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కళ్ళు హిందువులను కాకుండా ముస్లిం పిల్లలు కూడా అందరూ మన్- మంచిగా ఆ, కలిసిమెలిసి ఈ ప్రోగ్రామ్ ని జరుపుకుంటుర్రు. అయితే మన ఊళ్ళో కూడా మన స్కూల్లో బాగా సేపు అయి మంచిగా పెద్ద పండగలాగా జరుపుకున్నారు. ఇందులో మన సార్లు కూడా బతుకమ్మ ఆట ఆడిర్రు, వాళ్ళు కూడా బాగా సంతోషపడ్డారు. మీ అందరికి thank you sir, thank you madam మీ అందరికి. బతుకమ్మ పండగ అయిపోయింది. చెర్లకు పోయి బతుకమ్మ లేసేసి స్కూల్ కూడా అయిపోయింది ఇక. చెర్లకు పోయి బతుకమ్మ లేసేసి ఇంటికి పోతారు ఇక.
మట్టికి మబ్బుకి వేళ దూరం ఎంతంటే లెక్కెలే మాయం అయిపోవా.